నమస్తే తెలుగు లవ్లీ బ్యూటిఫుల్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు 888 August 8, 2024 is an amazing golden portal day, my dear friends. మనకి కావాల్సింది కావాలి అనుకోవడం కాదు, మనకు వచ్చేసింది అనే నోయింగ్ డే ఈరోజు. అంటే మనలో ఉన్న క్రియేటివ్ ఎనర్జీ శక్తి అమేజింగ్గా పైకి వచ్చే 888 డేన మనం ఏం చేయాలి, మన భూమి మీదకి ఏ స్టార్ ఎలా అయినా అయి ఉంది, దానిలోంచి గోల్డెన్ ఎనర్జీ ఎలా తీసుకోవాలి, రిచువల్స్ ఎలా చేయాలి, మన సబ్ కాన్షియస్ మైండ్లో, మన మైండ్ మెంటల్ లెవెల్లో మనం ఎలా సాధన చేయాలి అనేది ఈరోజు వీడియోలో చెప్పబోతున్నాను. డెఫినెట్గా ఈ ఎనర్జీస్ 8కి ముందు 3 రోజులు, తర్వాత 2 రోజులు మనకి భూమి మీదకి ఉంటాయి my dear friends. మనం ఎలా చేసుకోవాలి, అలాగే న్యూమరాలజీ చూసుకున్నట్టయితే 24 అనేది 6, దాంట్లో కర్మ, ఈ బ్యూటిఫుల్ ఎనర్జీ పోర్టల్ వల్ల మన గుడ్ కర్మ ఎలా చేసి మనం ఎలా ఎక్వైర్ చేయొచ్చు, ఈ గుడ్ కర్మ వల్ల ఏమేం చేయాలి ఈరోజు అనేది ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను. ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో చూడాలి. అండ్ ఈరోజు ఎంత బ్యూటిఫుల్గా మేనిఫెస్టేషన్స్ చేసుకోవాలి, రిచువల్స్లో ఏమేం కావాలి, ఒక గోల్డెన్ క్యాండిల్ తెచ్చుకోండి, చక్కగా మీకు ఉన్న గోల్డ్ ఆభరణాలు ఆ రోజు కంపల్సరీ వేసుకోవాలి. ఒకవేళ గోల్డ్ లేకపోతే కనీసం ఒక గోల్డెన్ క్యాండిల్ తెచ్చుకోండి. గోల్డెన్ క్యాండిల్ని ఎలా స్టే చేయాలి, ఎలా మెడిటేషన్ చేసుకోవాలి, నెక్స్ట్ ఎంత బ్యూటిఫుల్గా ఈరోజు గుడ్ కర్మ ఎలా చేయాలి, మన సబ్ కాన్షియస్ మైండ్ మీద ప్రింట్ చేస్తే చాలు ఇమీడియట్గా అది ఎలా తెచ్చిపెడుతుంది. ఎందుకంటే మనం మన భూమి ఎలా అయినా అయి ఉంది కాబట్టి ఈ స్టార్కి, సిరీస్ స్టార్కి మీకు అమేజింగ్ రిజల్ట్స్ ఎలా వస్తాయి అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. చూసేయండి. గోల్డెన్ క్యాండిల్ తెచ్చుకోండి, గోల్డ్ తెచ్చుకోండి రెడీగా. ఓకే, ఒక బుక్ పేపర్ కూడా తెచ్చుకోండి, పెన్ కూడా తెచ్చుకోండి. సారీ, మీరు ఏమేం చేయాలో మర్చిపోకుండా రాసుకోవచ్చు. Okay my dear friends, let's start. Yes my dear friends, ఈ రోజు అంటే 888 ఆగస్ట్ 8 2024 అనేది 888 3 ఎనిమిదిలు అంటే మనలో ఉన్న డివైన్ పవర్ఫుల్ ఎనర్జీ శక్తి మన లోపలే ఉంటుంది. అది భూమి మీద ఉండగానే అలైన్ అయినప్పుడు, అంటే భూమి మదర్ గాయా సీరియస్ నక్షత్రం, ఇది చాలా పవర్ఫుల్ అయిన సూర్యకాంతి నక్షత్రం, అది గోల్డెన్ కాంతి, దాంతో అలైన్ అవుతుంది. దానివల్ల భూమి మీదకి ఆ శక్తి వచ్చినప్పుడు మనం కనుక స్పెసిఫిక్గా తీసుకున్నట్టయితే, మన ఫీల్డ్లోకి అలౌ చేసినట్టయితే డెలిబరేట్గా మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కోరికలు, మనకు వాంట్ అని ఉంటుంది కదా, కావాలి అనుకున్నవన్నీ కూడా అద్భుతంగా మనకే తెలుస్తుంది. ఎస్, ఇది I deserve it, నాకు వస్తుంది అనే ఫీలింగ్తో మీకు ఏర్పడుతుంది. ఈ శక్తిని కనుక తీసుకున్నట్టయితే అంటే ఇమీడియట్గా మేనిఫెస్టేషన్స్ ఇచ్చే యూనివర్స్ ఇచ్చే మనకు ఒక గిఫ్ట్ ఈరోజు. సో అద్భుతంగా ఎలా చేయాలి అనేది ఈరోజు నేను చెప్పబోతున్నాను. మదర్ గాయా అగైన్, మనందరం మదర్ గాయా మీద, ప్లానెట్ మీద ఈ సిరియస్ అనే నక్షత్రంతో అలైన్ అవుతుంది. సెలెస్టైల్ బాడీ తోటి భూమి అలైన్ అయ్యే రోజు ఈ రోజు. ఈ ఎనర్జీని, గోల్డెన్ ఎనర్జీ, ఎంత అద్భుతమైన ఎనర్జీ అంటే, గోల్డెన్ ఎనర్జీ అంటేనే మేనిఫెస్టేషన్స్ ఎనర్జీ. మనకి ఎప్పటి నుంచి ఉన్న కోరికలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం ఒక మెడిటేషన్ చెప్తాను దాని ద్వారా. అలాగే మనం గుడ్ కర్మ ఈ గోల్డెన్ ఎనర్జీతో కలిస్తే ఎంత మేనిఫెస్టేషన్స్ మనం మొత్తం, అంటే మనం నెగిటివ్ కర్మ కూడా చేస్తాం కదంటే, చిన్న చిన్నవి అంటే కోపం, జడ్జిమెంట్, చిన్న చిన్న తప్పులు, కంప్లైంట్స్ ఏదైనా కూడా ఎనర్జీ అక్యుములేట్ అయ్యి ఉంటుంది మన నర్వ్ సిస్టంలో, మన ఇన్నర్ చైల్డ్ రూమ్లో ఏదైతే దాచిపెట్టుందో ఇవన్నీ కూడా మనం డిలీట్ వన్ గోల్ అంటే ఒకే ఒక ఎనర్జీ మెడిటేషన్ ద్వారా కూడా తీసేయచ్చు. అంత పవర్ఫుల్ అయిన రోజు ఈ రోజు. సో లయన్ గేట్ అని కూడా అంటారు, energy of lion energy అంటే అద్భుతమైన సింహ పవర్ ఈరోజు మనందరికీ వస్తుంది. దీన్ని ఎంత అద్భుతంగా వాడాలి అంటే పొరపాటును కూడా మీరు ఏం చేయకూడదు. ఫస్ట్ <laughs> ఏం తెచ్చుకోవాలో చెప్తాను, ఆ తర్వాత ఏం చేయకూడదు. సబ్ కాన్షియస్ లెవెల్లో ఇన్నర్ చైల్డ్ ఏమేం నోట్ చేసుకోకూడదు ఇన్నర్ చైల్డ్కి అంటే మన subconscious mind is a recorder, అందరికీ తెలుసు కదా. దాని ముందు మనం ఎలా జాగ్రత్త పడాలి అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్గా నోట్ చేసుకోండి. నెంబర్ 1, ఫస్ట్ ఈ ఎనర్జీ ఎంత ఇంపార్టెంటో మీకు తెలిసింది. నెంబర్ 1, ఈరోజు గోల్డ్ ఆభరణాలు వేసుకోండి. అంటే చేతులకి గాజులు కొన్నైనా అట్లీస్ట్ గోల్డ్ తోటి శరీరాన్ని గోల్డ్తో నింపండి. ఇన్ కేస్ గోల్డ్ లేదు అనుకున్న వాళ్ళు ఒక గోల్డెన్ క్యాండిల్ని అయితే తెచ్చుకోండి my dear friends. Okay, golden candle తెచ్చుకోండి. ఏం చెయ్యాలి అనేది నేను చెప్తాను. గోల్డ్ తెచ్చుకోవాలి, గోల్డెన్ క్యాండిల్ తెచ్చుకోవాలి. అండ్ మెడిటేషన్ ముందు ఏం చెయ్యకూడదు? సబ్ కాన్షియస్ మైండ్ ఏ నోట్ చేసుకుంటుంది. ఈరోజు మన వర్డ్స్ గోల్డెన్ అవుతాయండి. ఏం మాట్లాడితే అది తథాస్తు అవుతుంది. సబ్ కాన్షియస్ మైండ్ ప్రింట్ చేసుకొని ఇమీడియట్ గా మెటీరియలైజ్ అయ్యే రోజు ఈరోజు. ఫెమినైన్ శక్తి, డివైన్ ఫెమినైన్ శక్తి అంటే దానివల్ల ఇప్పుడు మనం చూసే ప్రతి మెటీరియల్ ఆబ్జెక్ట్ కూడా డివైన్ ఫెమినైన్ శక్తి వల్లే మనం పొందగలుగుతున్నాం. సో మన మాటలు ఏం మాట్లాడుతున్నామో పొరపాటును కూడా నెగిటివ్ మాట మన నోట్లోంచి రాకుండా జాగ్రత్త పడండి. 7th, 8th, 9th, 10th okay, చాలా జాగ్రత్త. ఆలోచన అంటే వేరే వాళ్ళ గురించి బ్యాడ్గా అనుకోవడం, బ్యాడ్ మాట్లాడడం, మన ఆలోచన కూడా పొరపాటును కూడా ఎంకరేజ్ చేయొద్దు. నెంబర్ 1. నెంబర్ 2, మీ గురించి మీరు అంటే మీ సెల్ఫ్, అరే నాకు లేదు, నాకు రాదు, నాకు చేత కాదు, పొరపాటును కూడా అనుకోవద్దు, ఇవి చేయకూడదు. ఎందుకంటే sub conscious mind on going print చేసి యూనివర్స్కి ఇస్తుంది. యూనివర్స్ గోల్డెన్ ఎనర్జీతో మేనిఫెస్టేషన్ జరిగిపోతుంది. వేరే వాళ్ళని అనడం కానీ, మీరు మీరు తక్కువ అనుకోవడం కానీ, జరగలేదని బాధపడడం కానీ, అరే జరగలేదు అనుకోవడం, ఇలాంటి పనులు ఏమీ చేయకూడదు. లైక్ 6th నుంచి స్టార్ట్ అవుతుంది, 6th, 7th, 8th, 9th, 10th, 5 days portal ఇది. చాలా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త అంటే it's a discipline way of taking the energy opportunity universe ఇస్తుంది మనకు. మన గోల్డ్తో ఉన్నది వేసుకొని ఆ రోజు చక్కగా ఎల్లో లేకపోతే ఆరెంజ్ డ్రెస్సెస్ ఏదైనా సరే గోల్డ్ కలర్ రిఫ్లెక్ట్ చేసేది వేసుకోండి. ఒకవేళ గోల్డ్ లేదు, గోల్డ్ క్యాండిల్ తీసుకోండి. దాని మీద చక్కగా మీకు ఏం మేనిఫెస్టేషన్ కావాలో అది రాసుకోండి. గోల్డెన్, ఈవెన్ గోల్డ్ ఉన్న వాళ్ళు కూడా గోల్డెన్ క్యాండిల్ తెచ్చుకొని మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్, వీలైతే మీ టైం ఆఫ్ బర్త్ ఏదైనా సరే రాసుకొని దాని మీద మీకు ఏ మేనిఫెస్టేషన్స్ ఉన్నాయో, లేదు నాకు మా ఫ్యామిలీలో నాకు ఒక్కడికే కాదు, నా పిల్లలకి, నా హస్బెండ్కి, లేకపోతే మా వైఫ్కి, లేకపోతే కెరియర్కి, స్టడీస్కి సంబంధించిన ఏ గోల్స్ ఉన్నా సరే మేనిఫెస్టేషన్స్ డే అండి. ఏది వచ్చింది అని ఫీల్ అవ్వగానే రాసుకొని ఈ గోల్డెన్ క్యాండిల్ మీద మీరే చూస్తారు ఎంత ఈజీగా మేనిఫెస్టేషన్ అవుతుందో. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, we are so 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 powerful beings, multi dimensional beings. మనం మర్చిపోయాం ఈగోలో పడి, మనకేం రాదు అనుకున్నాం. కానీ this is another amazing opportunity ఇచ్చే పోర్టల్, మన పవర్ మనం తెలుసుకునే పోర్టల్. ఓకే, వాంటింగ్లో ఉండకూడదు, అంటే కావాలి అని ఉండకూడదు, వచ్చేసింది అనేది నోయింగ్, వచ్చేసింది అనే ఫీలింగ్ is very important ఈ పోర్టల్లో సక్సెస్ రావాలి అంటే. ఎందుకంటే ఎందుకు రాదండి? We are the multi dimensional beings, మనమే పవర్ఫుల్ బీయింగ్స్, పవర్ మనలోంచే వస్తుంది అనేది మళ్ళీ ఇంకొకసారి కన్ఫామ్ చేసుకుని ఈ క్యాండిల్ మీద రాయండి. రాయాల్సింది ఎప్పటి నుంచో ఎదురు చూస్తుంది. ఈ క్యాండిల్ని వెలిగించి కళ్ళు మూసుకొని ఏ టైంలో అయినా చేయొచ్చండి. మార్నింగ్ నుంచి నైట్ వరకు 3 days చేసుకోవచ్చు, 5 days చేసుకోవచ్చు. But 888 is absolutely aligned energy అండి. టన్స్ ఆఫ్ ఎనర్జీ మన దగ్గరికి వస్తుంది, మన ఓరాలోకి. మీరు కనుక ఇది కనుక డెలిబరేట్గా ఇన్వైట్ చేస్తే, ఓపెన్ చేస్తే, సో చేసి కళ్ళు మూసుకోండి. ఈ క్యాండిల్ వెలిగించి లైట్స్ ఆఫ్ చేసి కళ్ళు మూసుకొని ఇమాజిన్ మీరు బ్యూటిఫుల్ గోల్డెన్ రివర్లో మధ్యలో కూర్చుని ఉన్నారు. గోల్డెన్ రివర్, అమేజింగ్ రివర్లో మీ నాభి ఏరియాలో సూర్యుడు ఉంటాడండి. మనకు బ్లాక్ సన్, వైట్ సన్ రెండు ఉంటాయి. మన ఫిజికల్ అంటే లిమిటింగ్ ఫామ్లోకి వచ్చిన తర్వాత అక్కడ మన సోలార్ ప్లెక్సస్ చక్ర దగ్గర సూర్యుడు ఉంటాడు. ఆ సూర్యుడు వరకు మునిగున్నారు మీరు గోల్డెన్ రివర్లో అనేది మీరు ఇమాజిన్ చేసుకోండి. మీ గోల్డెన్ సూర్యుడు, మీ సన్ గోల్డెన్ గా మారుతున్నాడు అనేది మీరు అలా కూర్చున్నట్టుగా విజువలైజ్ చేసుకోండి. విజువలైజ్. సో మీ golden sun, yellow sun, black sun మొత్తం కూడా ఎనర్జైజ్ అయిపోయారు ఈ సీరియస్ నక్షత్రానికి. ఏదైతే అలైన్ అయిందో అత్యంత పవర్ఫుల్ సూర్యుడు కాంతి ఉన్న నక్షత్రం ఇది. మీరు దానిలో కూర్చొని అది మీకు వస్తున్నట్టుగా ఈ రెండు బ్లాక్ సన్, వైట్ సన్ని కంప్లీట్ దానంత శక్తివంతంగా అయిపోయినట్టుగా ఊహించుకోండి. ఇమాజిన్ ఈ రివర్లో దూరంగా అంటే ఆకాశం వాటర్ కలిసే ప్లేస్లో ఒక బోట్ ఉంది, చిన్న నావ. ఆ నావ మీద మీకు కావలసిన కోరిక అంటే వస్తువు రూపం కానీ, జాబ్ కానీ, సిచ్యువేషన్ కానీ, పిల్లలతో కానీ, పెళ్ళి కానీ, ఏదైనా కానీ, వస్తువు కానీ, అంటే వస్తువు అంటే మీకు కావాల్సిన గోల్డ్ కానీ, తర్వాత మీ జాబ్ కానీ, ఏదైనా అన్నీ అక్కడ ఆ బోట్లో ఉంది. 8 షేప్లో, 8 8 ఆకారంలో, 8 ఆకారంలో ఆ బోట్లో ఉంది. విజువలైజ్ చేసుకోండి. ఆ బోట్ మీరు I'm sorry, please forgive me, thank you, I love you అని చాంట్ చేసిన వెంటనే మీ దగ్గరికి వస్తూ ఉంది. 11 టైమ్స్ చాంట్ చేయండి. I'm sorry, please forgive me, thank you, I love you. దగ్గరికి వస్తుంది ఆ బోట్. ఇంకా దగ్గరికి I'm sorry, please forgive me, thank you, I love you. ఇంకా దగ్గరికి వచ్చింది. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. దగ్గరగా వస్తుంది మీకు. మీరు నాభి అంతా మునిగి ఉన్నారు రివర్లో. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. 10 times అయిపోయింది. On the 11th time I'm sorry, please forgive me, thank you, love you అనుకోగానే ఆ 8 వచ్చి మీ శరీరంలో హార్ట్ ప్లేస్లో ఫిక్స్ అయింది. హార్ట్ అంటే ఏంటంటే అండి, పైన 3 చక్రాలు ఒక ఎగ్ షేప్లో, కింద 3 చక్రాస్ అంటే energy centers, root chakra, sacral chakra, solar plexus chakra. Heart is the bridge. తర్వాత థ్రోట్ చక్ర, థర్డ్ I చక్ర, సహస్రార చక్ర, ఈ మూడింటిని కనెక్ట్ చేసేదే హార్ట్ అండి. ఆ 8 వచ్చి ఎగ్జాక్ట్లీ హార్ట్ సెంటర్లో ఫిక్స్ అవ్వగానే మీ కోరిక ఏదైతే ఉందో, మీ డిజైర్ కోరుకున్నది మీ హార్ట్లో ఫిక్స్ అయింది. హార్ట్ అంటే ఏంటో తెలుసా అండి? అన్ని divine energies, higher mind and మన సెలెస్టైల్ బాడీస్ అన్ని కనెక్ట్ అయ్యే area. That is the only spot. అక్కడ మీ కోరికని ఇంప్లాంట్ అయిపోయింది. కళ్ళు మూసుకోండి. అది కూడా ఒక గోల్డెన్ స్ట్రీమ్ ఆఫ్ 8, అది కంటిన్యూస్ గా గోల్డెన్ ఎనర్జీ ఫ్లో అవుతుంది. మీరు నాభి వరకు గోల్డెన్ రివర్లో కూర్చుని ఉన్నారు. ఈ గోల్డెన్ బ్యూటిఫుల్ 8 మన శరీరంలో ప్రతి అణువులో, అన్ని ఎనర్జీ సెంటర్స్లో, ప్రతి అణువులో, మన నాడులన్నిటిలో ఈ గోల్డెన్ ఎనర్జీ ఫ్లో అవుతుంది. మన ఎవ్రీ సెల్లో మన కోరిక ఇంప్రింట్ అయిపోతుంది, ప్రింట్ అవుతుంది. ప్రతి సెల్స్కి తెలిసిపోయింది మీకు ఆ కోరిక జరిగిపోయింది అని. Thank you, thank you, thank you. హార్ట్లో పట్టుకోండి. Thank you, thank you, thank you. Imagine golden stream of energy ప్రతి సెల్లో ఇంప్లాంట్ అవుతుంది. మీ స్కిన్ అంతా గోల్డెన్ కలర్తో వైబ్రేట్ అవుతున్నారు మీరు. అద్భుతమైన మీ థ్రోట్ చక్ర, మీరు ఏది మాట్లాడితే ఆ గోల్డెన్ ఎనర్జీతో అది తథాస్తు అవుతుంది.
అమేజింగ్ అయిన ఎనర్జీతో మీరు సరౌండెడ్. మొత్తం ఈ గోల్డెన్ ఎనర్జీకి సరెండర్ అయిపోండి. మీరు కంప్లీట్గా ప్రతి సెల్లో ఆ గోల్డెన్ ఎనర్జీ ఫ్లో అవుతున్నట్టుగా జస్ట్ ఫీల్ అవ్వండి. మొత్తం మీ బాడీ, మీ కళ్ళు, మీ ముక్కు, మీ థర్డ్ I place, everything గోల్డెన్తో నిండి ఉంది. మీ కోరిక, thank you universe, నా కోరిక నెరవేర్చినందుకు. Thank you universe, it's done, it's done, it's done. కళ్ళు తెరవండి. బ్యూటిఫుల్ క్యాండిల్ వెలుగుతూనే ఉంది. ఇది చెప్పాను కదా, 24 is కర్మ 6. మనం అద్భుతమైన గుడ్ కర్మ చేసే రోజు. ఈ రోజు మీరు మంచి పనులు అంటే మీ శక్తితో కానీ వేరే వాళ్ళకి హెల్ప్ చేయడం, మీరు ఫైనాన్షియల్లీ అబండెంట్గా ఉంటే వేరే వాళ్ళకి హెల్ప్ చేయడం, ఏదైనా ఇవ్వడం, దానం చేయడం, హెల్ప్ చేయడం, అలాగే పశువులకి పక్షులకి కూడా హెల్ప్ చేయడం, ప్లాంట్స్కి ఏ విధమైన హెల్ప్ చేయడం, అన్ని జీవరాశులకి ఏదో విధంగా మీరు గుడ్ కర్మ చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది ఎలా అనుకుంటున్నారంటే, మీ ఇమాజిన్ మీరు కళ్ళు మూసుకొని మీ ఎదురుగా ఒక ఎంటీ వెజల్ అంటే ఖాళీ పాత్ర ఉన్నట్టుగా, కప్ కానీ ఒక బౌల్ కానీ ఉన్నట్టుగా ఊహించుకోండి. తర్వాత మీరు కనుక ఒక పిరమిడ్ షేప్లో అంటే ట్రయాంగిల్ షేప్లో కూర్చుని ఉన్నట్టుగా, అంటే కింద 3 చక్రాస్ ద్వారానే మనం కర్మ చేస్తాము. ఆ కర్మ అంటే మనం ఈగో మైండ్లో ఉన్నప్పుడు మనకి ఏదైనా వేరే వాళ్ళకి ఇవ్వకూడదు, లేకపోతే మనం జడ్జి చేసినా, లేకపోతే మనకి పోతుందేమో అని భయపడినామో, వేరే వాళ్ళకి ఇస్తే మనకి పోతుందేమో, అవన్నీ కూడా మన మీద మనం లిమిటింగ్ బిలీఫ్గా మనల్ని అనుకోవడం, అదే నెగిటివ్ కర్మ అంటారు. సో ఇమాజిన్ మీరు ఒక ట్రయాంగిల్ షేప్లో అంటే పిరమిడ్ షేప్లో మీరు కూర్చుని ఉన్నారు, పిరమిడ్ షేప్ మధ్యలో కూర్చుని ఉన్నారు. సో మీ పైన టిప్ ఆఫ్ the pyramid పైన అక్కడ ఒక స్టార్, ఇదే మన సిరియస్ స్టార్ ఉంది. ఇమాజిన్ మీ ఎదురుగా ఒక ఎంటీ వెజల్ ఉంది. ఈరోజు మీరు ఏమేం చేశారో, రాత్రికి వచ్చి ఏమేం చేశారో ఇంకొకసారి ఆ గుడ్ కర్మాల్ని ఎఫర్మ్ చేసుకోండి. Thank you universe, నాకు ఇచ్చావు ఛాన్స్ ఈ గుడ్ కర్మ చేయడానికి అని మీరు అనుకోగానే ఆ స్టార్ నుంచి మీకు వైట్ బ్యూటిఫుల్ ఎనర్జీ వచ్చి ఆ ఖాళీ పాత్రలో ఏదైతే మీ ముందు వెజల్లో ఉందో అది అమేజింగ్గా నిండిపోయినట్టుగా ఊహించుకోండి. అది ఆ ఉండిపోయిన దాన్ని తీసుకొని పట్టుకొని మీ స్టార్ పైనుంచి, అంటే మీ పైన ఉన్న గోల్డెన్ స్టార్ మీద నుంచి, పిరమిడ్ లా ఉన్నారు, గోల్డెన్ స్టార్ మీద నుంచి ఆ వైట్ ఎనర్జీ ఏదైతే మీరు గుడ్ కర్మ చేయగా వచ్చినది వైట్ లైట్ ఆఫ్ ఎనర్జీని ఆ గోల్డెన్ స్టార్ మీదుగా మీ ఓరాలోకి రానివ్వండి.
Amazing my dear friends. మనలో గుడ్ కర్మ ఎనర్జీ గోల్డెన్ ఎనర్జీతో ఫ్యూజ్ అయ్యి, అంటే మిక్స్ అయ్యి, చర్న్ అయ్యి, మనం ఇంత క్రితం చేసిన మన నెగిటివ్ కర్మాస్ అంటే మన negative thoughts, limiting beliefs subconscious మైండ్లో ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా wash out, wash out, wash out అవుతాయి. మీరు కళ్ళు మూసుకొని అదైతే ఏదైతే వస్తూ ఉందో ఆ బ్యూటిఫుల్ గోల్డెన్ ఎనర్జీ వైట్ ఎనర్జీతో మిక్స్ అయ్యి ఓరా మొత్తం క్లీన్ అవుతుందో, మీ శరీరంలో అన్ని ఎనర్జీ సెంటర్స్, సహస్రార చక్ర నుంచి ఎనర్జీ సెంటర్, థర్డ్ I నుంచి, థ్రోట్ నుంచి, హార్ట్ నుంచి, సోలార్ ప్లెక్సస్, మీ beautiful white sun black sun నుంచి మీ సెక్రల్ చక్ర ఏదైతే bag of the pain energy ఉంటుందో దాన్ని క్లీన్ చేసి రూట్ చక్ర ద్వారా క్లీన్ చేసి మీ పాదాల నుంచి అంటే రూట్ చక్ర కింద నుంచి సోల్స్ ఆఫ్ the feet అంటే మీ పాదాలు భూమాతకి తగిలిస్తూ ఉండండి ఇలా కూర్చొని. దాంట్లోంచి ఏదైతే మురికి వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతుంది. మీ గోల్డెన్ వైట్ గోల్డెన్ కలిసిన గుడ్ కర్మ అన్ని సెల్స్ లో ఎన్గ్రెయిన్ అయిపోతుంది, మొత్తం సీటెడ్ ఉంటుంది. సో ఇలా చేసిన తర్వాత మీ ఎనర్జీని మీరు చూసుకోండి. ఆ రోజు ఎంత అద్భుతంగా ఉంటుందంటే, this is amazing my dear friends. ఇదంతా జరిగిపోయిందని క్రియేషన్ రాసుకోండి. ఆ క్రియేషన్ రాసుకొని ఇంకొకసారి క్యాండిల్ ముందు కూర్చొని విజువలైజ్ చేసుకోండి. మొత్తం గోల్డెన్, మీ ఫ్యామిలీ మొత్తం గోల్డెన్ ఎనర్జీతో అందరూ జంప్ చేస్తున్నారు. ఎంతో ఆనందంగా మీరు అనుకున్నవన్నీ జరిగిపోయినాయి. This is the knowingness. మనకి the main ఎందుకు జరగవంటే కోరుకుంటే అది సోల్ కోరికండి. దానికి నెక్స్ట్ లాజికల్ స్టెప్ అంటారు. దానికి వెళ్ళాలి అంటే మన ఈగో మైండ్, లిమిటింగ్ మైండే ఆపేస్తుంది. ఈ రోజు వల్ల మీరు అద్భుతంగా అమేజింగ్గా నోయింగ్నెస్, నాకెందుకు రాదు, ఇది నా సోల్ కోరిక, ఎందుకు రాదు, వచ్చేసింది అని కనుక మీరు ఫీల్ అవ్వగలిగితే, ఆ క్రియేషన్లో విజువలైజ్ చేసుకోగలిగితే, అందరూ మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ గోల్డెన్ ఫీల్డ్లో జంప్ చేస్తున్నట్టుగా ఊహించుకోండి. అమేజింగ్ రిజల్ట్స్ వస్తాయి my dear friends. ఈ 5 డేస్ అంటే 6th, 7th, 8th, 9th, 10th మీ నోట్లోంచి వచ్చే ప్రతి మాట పాజిటివ్ వచ్చేసింది వచ్చేసింది అనే నోయింగ్నెస్లో ఉండగానే ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ప్రతి కోరిక నెరవేరుతుంది. ఈరోజు అద్భుతమైన day. Just do good karma and speak good words. అసలు కంప్లీట్గా మన నోట్లోంచి వచ్చే శబ్దం మనకెంతో అద్భుతమైన అవకాశం. Sorry, please forgive me, thank you, I love you. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ విషయాన్ని షేర్ చేయండి. బ్యూటిఫుల్ అమేజింగ్ రిజల్ట్స్ యూనివర్స్ మీద, భూమి మీద వచ్చే ఎనర్జీని ఉపయోగించుకోండి. I'm sorry, please forgive me, thank you, I love you. Be the gold because you are the gold, we are the gold.